హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో రామాయణం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాల గురించి తెలుసుకుందాం. దశరథుడు రాముడి యొక్క తండ్రి. రామాయణంలో ఇతని కథ అతను చేసిన ఒక వేటతో మొదలవుతుంది. అదే శ్రవణ కుమారుడి కథ. శ్రవణ కుమారుడు ఒక బ్రాహ్మణుడి యొక్క పుత్రుడు. ఇతని తల్లిదండ్రులు ఇద్దరికి కళ్ళు కనిపించవు. దానితో శ్రవణ కుమారుడే వారిద్దరిని ఒక జోలిలో పట్టుకుని మోస్తూ వారిని కావాల్సినవన్నీ ఇస్తూ ఉండేవారు. ఒకసారి శ్రవణ కుమారుడు తన తల్లిదండ్రుల యొక్క దాహం తీర్చడానికి ఒక నది ఒడ్డుకు వెళ్తాడు. కానీ అక్కడకు వేటకు వచ్చిన దశరథ మహారాజుకి అక్కడ ఏదో మృగం ఉందనుకుని బాణాన్ని వేస్తాడు. ఆ బాణం తగిలి శ్రవణ కుమారుడు మరణిస్తాడు. దానితో శ్రవణ కుమారుడు తల్లిదండ్రులు మహారాజుని మేము ఎలా అయితే మా పుత్రుడు లేక బాధపడుతున్నామో అలాగే నీ చివరి క్షణాల్లో నీ పుత్రుడు నీ దగ్గర లేకుండానే నువ్వు మరణిస్తావని శాపాన్ని ఇస్తారు. ఈ శాపం కారణంగానే దశరథ మహారాజు శ్రీరాముని చూడకుండానే చనిపోతాడు. ఈ కథ ప్రకారం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కర్మను తప్పించుకోవడం ఎటువంటి వారికైనా సాధ్యం కాదన్న విషయం తెలుస్తుంది. దశరథుడు ఎంత గొప్ప మహారాజు అయినప్పటికీ తను చేసిన కర్మఫలాన్ని తప్పించుకోలేకపోయాడు. మనం మంచి చేస్తే మనకు అదే తిరిగి వస్తుంది. అలాగే మనం ఒకరికి చెడు చేస్తే దాని యొక్క కర్మఫలాన్ని మనం తప్పకుండా అనుభవించాల్సి వస్తుంది. రామాయణంలో రాముడు కూడా వనవాసానికి వెళ్ళిన సీత మరియు లక్ష్మణుని యొక్క త్యాగాలు కూడా ఎంతో గొప్పవి. అడవిలో నివసించమని వీరిద్దరికీ ఎవరూ శిక్ష విధించలేదు. అయినా లక్ష్మణుడు తన అన్న మీద ప్రేమతో, సీతాదేవి తన భర్త మీద ప్రేమతో సుఖభోగాలన్నిటిని వదిలేసి రాముడు కూడా వనవాసానికి వచ్చారు. అడవిలో రాముడితో పాటే సమానంగా కష్టాలను అనుభవించారు. అలాగే లక్ష్మణుడి యొక్క కర్తవ్యం అడవిలో ఉన్న సీతారాములను రక్షించడం. అందుకే లక్ష్మణుడు వనవాసం చేసిన 14 సంవత్సరాలు నిద్రపోకుండా మెలకువగానే ఉన్నాడు. అలా నిద్రపోకుండా ఉండడం లోక విరుద్ధమని నిద్రదేవి చెబితే తన నిద్రను తన భార్య ఊర్మిళకు ఇవ్వమని లక్ష్మణుడు నిద్రదేవిని కోరాడు. ఆ విధంగా లక్ష్మణుడు యొక్క నిద్రను 14 సంవత్సరాల పాటు అతని భార్య ఊర్మిళాదేవి అనుభవించింది. ఈ కథ ద్వారా మనం మన స్వార్థం గురించి కాకుండా ఇతరుల గురించి ఆలోచించాలని విషయాన్ని మనకు చెబుతుంది. అలా మనం ఇతరుల యొక్క సంతోషం గురించి ఆలోచిస్తే మన జీవితంలో కూడా మనమే హీరోలుగా ఉండి మరొకరికి ఆదర్శంగా మారుతాము. అలాగే మన ఇతరులకు చేసే ఏ సహాయాన్ని అయినా పరిపూర్ణంగా చేయాలి. అలాగే చాలామంది మన దేశం రామరాజ్యంలో ఉండాలని కోరుకుంటారు. కానీ వారిలో ఎవరు వారు మాత్రం రాముడిలో ఉండాలని కోరుకోరు. ఎవరైతే రాముడిలో ఉండాలని అనుకుంటారో వారు ఈ సమాజంలో ఎదురయ్యే అన్ని కష్టాలను, సమస్యలను తట్టుకొని వారి జీవితంలో మంచి విజయాలను సాధించగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా రామాయణం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏమిటో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.